మరి కాసేపట్లో తెలుగు రాష్ట్రాల్లో MLC నామినేషన్ల పరిశీలన ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. అధికారులు నామినేషన్ల స్క్రూటినీ చేపట్టనున్నారు. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఎల్లుండితో ముగియనుంది. ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ జరగనుండగా మార్చి మూడున ఓట్లను లెక్కించనున్నారు. తెలంగాణలో మూడు స్థానాలకు భారీగా దరఖాస్తులు నమోదయ్యాయి. మొత్తం మూడు స్థానాలకు నూట నలభై మంది నామినేషన్లు దాఖలు చేశారు. అటు ఏపీలోనూ పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు కలిపి మొత్తం నూట నలభై మంది రెండు వందల ఎనభై సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి మొత్తం ఇరవై మూడు మంది అభ్యర్థులు యాభై సెట్ల నామినేషన్లు వేశారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గానికి వంద మంది నూట తొంభై రెండు సెట్ల నామినేషన్లు అందించారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి పదిహేడు మంది ముప్పై ఎనిమిది సెట్ల నామపత్రాలు దాఖలు చేశారు. ఇవాళ వీటిని పరిశీలించనున్నారు. ప్రధాన పార్టీ అభ్యర్థులకు పోటీగా స్వతంత్ర అభ్యర్థులు పెద్ద ఎత్తున నామినేషన్లు వేశారు. ఇక నామినేషన్లు వేసిన ప్రధాన పార్టీ అభ్యర్థులంతా కోటీశ్వరులే. నూట ఇరవై కోట్ల రూపాయలతో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి మొదటి స్థానంలో ఉంటే కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ముప్పై కోట్లు, మల్క కొమురయ్య ముప్పై రెండు కోట్లు, వంగ మహేందర్ రెడ్డి పదకొండు కోట్లు, రవీందర్ సింగ్ కోటి ఎనభై మూడు లక్షల రూపాయల ఆస్తులను కలిగి ఉన్నారు. ఇక ఏపీలోనూ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లకు గడువు ముగిసింది. రెండు పట్టభద్రులు ఒక ఉపాధ్యాయ స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. ఉభయ గోదావరి పట్టభద్రుల నియోజకవర్గం, అలాగే కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నిక జరగనుంది. ఎస్, ఇవాళ ఎమ్మెల్సీ నామినేషన్ల పరిశీలన అన్నది ప్రారంభం కాబోతోంది కాసేపట్లో. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్,
ఎస్, MLC ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. నిన్నటితో నామినేషన్ల గడువు ముగియడంతో ఈ రోజు నుంచి నామినేషన్ల పరిశీలన కొనసాగుతుంది. ఇవాళ రేపు రెండు రోజుల పాటు నామినేషన్ల పరిశీలన అనేది కొనసాగుతుంది. ఇందులో ఎవరు నామినేషన్ల ప్రక్రియలో రూల్స్ పాటించారు, ఎవరెవరు మిస్టేక్ చేశారు, వీటిని కూడా పరిశీలన చేసి అనంతరం తిరస్కరణ గురయ్యే వాటి లిస్టును అధికారులు ప్రకటిస్తారు. రేపు ఉప ఎల్లుండి పదమూడు తారీఖున ఉపసంహరణ ఉంటుంది. మొత్తానికైతే కరీంనగర్ సంబంధించినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈసారి భారీగా నామినేషన్లు దాఖలయ్యాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి నామినేషన్లు దాదాపు వంద మంది అభ్యర్థులు నూట తొంభై రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. ఇక టీచర్స్ సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి ఆ స్థానానికి పదిహేడు మంది ముప్పై నాలుగు సెట్లను దాఖలు చేయడం జరిగింది. మొత్తానికైతే హోరాహోరీగా పోటీ ఉండనున్నట్లుగా ప్రస్తుతం అయితే నామినేషన్లు దాఖలైనట్లుగా పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. చాలా మంది స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో ప్రధాన పార్టీలు కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ రెండు పార్టీల అభ్యర్థులతో పాటు ఇటు స్వతంత్ర పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థులు ఎక్కువ మంది బరిలోకి దిగి నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. చాలా మంది కూడా వంద మంది దాదాపు పోటీలో నిలుస్తుండడంతో ఇందులో స్క్రూటినీలో ఎంతమంది తప్పుకుంటారు, అదేవిధంగా ఉపసంహరణలో ఎంతమంది తప్పుకుంటారు అనేది మాత్రం రెండు రోజులలో వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈరోజు నామినేషన్లకు సంబంధించినటువంటి పరిశీలన మాత్రం కొనసాగనుంది. ఇక పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నికల్లో దాదాపు మూడు లక్షల యాభై రెండు వేల పైచిలుకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. దాదాపు గ్రాడ్యుయేట్ సంబంధించిన టీచర్ సంబంధించినటువంటి ఎన్నికల్లో ఇరవై ఐదు వేల పైచిలుకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఈ నెల ఇరవై ఏడున ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ఆ రోజు పోలింగ్ నిర్వహిస్తారు. మూడో తేదీన మార్చి మూడో తేదీన ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. దీని నేపథ్యంలో ఇటు హోరాహోరీగా ప్రచారాన్ని మాత్రం ఇప్పటికే అభ్యర్థులు మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మనం ఒక వంద మంది అభ్యర్థులు ప్రస్తుతం నామినేషన్ వేసిన ఇందులో దాదాపు కోటీశ్వర్లే పట్టభద్రుల స్థానానికి ఎక్కువగా పోటీ చేస్తున్నట్లు ప్రస్తుతం ఉన్నటువంటి వారు ఇచ్చినటువంటి ఆదాయ వ్యయాలు, ఆస్తులకు సంబంధించిన వివరాల్లో వెల్లడవుతుంది. ఇందులో బీజేపీ సంబంధించినటువంటి అభ్యర్థి అంజిరెడ్డి దాదాపు మొదటి స్థానంలో కోట్ల రూపాయల అధిపతిగా ఉన్నాడు. ఆ తర్వాత కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి కావచ్చు, ఆ తర్వాత మల్క కొమరయ్య, వంగ మహేందర్ రెడ్డి, వీరంతా కూడా దాదాపు కోటీశ్వర లిస్టులో ఉన్నారు. వీరితో పాటు ఇటు బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ కావచ్చు, దీంతో పాటు మాజీ మేయర్ మాజీ మేయర్ రవీందర్ సింగ్ కూడా కావచ్చు, వీరంతా కూడా కోటీశ్వర లిస్టులో ఉన్నారు. మిగతా వారు కూడా ఆస్తుల వివరాలు దాదాపు కోట్లు ఉన్నాయి. పట్టభద్రుల స్థానానికి ఈసారి ఎక్కువగా పోటీ ఉండే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఇటు కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ ఇద్దరు కూడా వారి అభ్యర్థులను బరిలోకి దింపగా ఇటు బీఆర్ఎస్ మాత్రం ఈసారి పోటీలు ఉండకుండా బీఆర్ఎస్ తరఫున వారు ఎవరు ఎవరు కూడా పోటీలో లేనప్పటికీ బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు మాత్రం రవీందర్ సింగ్, అదేవిధంగా యాదగిరి శేఖర్రావు వీరిద్దరు కూడా స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. వీరిద్దరిలో బీఆర్ఎస్ ఎవరికైనా సపోర్ట్ చేస్తుందా లేదా అనేది మాత్రం ఇప్పటి మాత్రం తెలియలేదు. ఇక చాలామంది కూడా తమ భవితవ్యాన్ని పరిశీలించుకోబోతున్నారు. చాలామంది వంద మంది పైగా అభ్యర్థులు బరిలో నిలుస్తుండడంతో ఈ ఓటు షేరింగ్ అనేది ఎక్కువ జరిగే అవకాశం ఉంది. గెలుపు గెలుపోవటం ఇవన్నీ కూడా ప్రభావితం చేసే అవకాశం కూడా ప్రస్తుతం చూస్తే కనిపిస్తుంది. గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎన్నికల్లో గతంలో పోలిస్తే ఈసారి మాత్రం ఎక్కువగా పోటీ ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారినటువంటి ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఈసారి మాత్రం వంద మంది అభ్యర్థులు పోటీలో నిలుస్తున్నారు. స్క్రూటినీలో ఎంతమంది వైదొలుగుతారని మాత్రం రెండు రోజులు తెలిసే అవకాశం ఉన్నప్పటికీ దాదాపు వంద మంది కూడా నామినేషన్ సెట్లు దాఖలు చేశారు. దా ఎంత లేదన్నా దాదాపు ఎనభై మంది అభ్యర్థులు బరిలోకి దిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది. వీటన్నిటి కూడా చాలా విస్తృతంగా ప్రచారం కొనసాగించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కొంతకాలం తక్కువ, చాలా తక్కువ సమయం ఉంది. ఈ తక్కువ సమయంలోనే గ్రాడ్యుయేట్స్ పరిధిలోని నియోజకవర్గాల్లో ప్రచారం ముమ్మరం చేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే బీజేపీ, కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇక స్వతంత్ర అభ్యర్థులు బరిలోకి దిగినట్టయితే కొంత ప్రచార హోరాహోరీ పెరిగే అవకాశం ఉంది. వీరిలో ఎవరికి పట్టభద్రులు అవకాశం ఇస్తారు, అదేవిధంగా టీచర్స్ సంబంధించినటువంటి ఆ స్థానాల్లో ఎవరికి అవకాశం దక్కుతుందని మాత్రం వేచి చూడాలి.
Okay
కానీ గతంతో పోలిస్తే మాత్రం ఈసారి మండలికి చాలామంది అభ్యర్థులు, ఆశావాహులు చాలామంది పోటీలో ఉన్నారని చెప్పుకోవచ్చు.
right, thank you Satish.